Uppal నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అనూహ్య నిర్ణయం తీసుకుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డిని కాదని గతంలో అక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోయిన లక్ష్మారెడ్డికి సీటు కేటాయించింది. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి బీజేపీలో చేరారు. అయితే నియోజకవర్గంలో అప్పటికే పార్టీ తరఫున పని చేసుకుంటున్న ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ కు పార్టీ టికెట్ కేటాయించింది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ Uppal నియోజకవర్గంలో గెలిచి తీరాలన్న పట్టుదలతో పరమేశ్వర్ రెడ్డికి టికెట్ కేటాయించింది. అయితే ముందుగానే టికెట్ ఖరారు చేసుకుని నియోజకవర్గంలో తిరుగుతున్న లక్ష్మారెడ్డి కాంగ్రెస్ బీజేపీలపై పైచేయి సాధిస్తానంటున్నారు. కానీ అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ రెండు పార్టీలకు బలమైన నాయకులుండటంతో పోటీ హోరాహోరీగా జరిగే అవకాశం ఉంది.
అభ్యర్థిని మార్చి ప్రయోగం చేసిన బీఆర్ఎస్ పార్టీకి అవకాశం లభిస్తుందా, లేదంటే ఓటర్లు మరోసారి Uppal నియోజకవర్గంలో ఓటరు మార్పుకు ఓటేస్తారా చూడాలి. సిట్టింగ్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డికి పార్టీ టికెట్ నిరాకరించడంతో Uppal పొలిటికల్ సీన్ మారిపోయింది. బండారి లక్ష్మారెడ్డి టికెట్ ఖరారు చేయడంతో కొత్త ట్విస్ట్ నెలకొంది. లక్ష్మారెడ్డి సోదరుడు రాజిరెడ్డి మాజీ ఎమ్మెల్యే. లక్ష్మారెడ్డి కాంట్రాక్టర్గా వ్యవహరిస్తూ ఆర్థికంగా ఎదిగారు. పార్టీ క్యాడర్కు అందుబాటులో ఉంటూ తనకంటూ ఇమేజ్ సంపాదించుకున్నారు. సోషల్ సర్వీస్తో పాటుగా పేదలకు సాయం చేయడం ద్వారా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి కీలకంగా మారారు. ఉత్తినే చికాకు పడతారని, ఓపిక తక్కువన్న భావన అంటారు. సిట్టింగ్ ఎమ్మెల్యే సుభాష్ రెడ్డితో విభేదాలతో Uppal గండం గట్టెక్కడం సాధ్యమేనా అన్న భావన కలుగుతోంది.
Uppal బీఆర్ఎస్ పార్టీలో మూడు గ్రూపులున్నాయి. బేతి సుభాష్ రెడ్డితో పాటుగా బొంతు రామ్మోహన్, బండారి లక్ష్మారెడ్డి ఎవరి వర్గాన్ని వారు పెంచుకుంటూ పోతున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే సుభాష్ రెడ్డి తమను పట్టించుకోవడం లేదన్న భావనతోనే ఈసారి ఆయనకు టికెట్ రాకుండా బొంతు రామ్మోహన్, లక్ష్మారెడ్డి చేశారన్న ప్రచారం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జరుగుతోంది. సుభాష్ రెడ్డి వర్గం ఎలా వ్యవహరిస్తుందో చూడాలి. మల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి, మాజీ M B C chairman Taduri Srinivas, Nacharam corporator Shanti Shaijan Shekar, Esrao Nagar మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు, మల్లాపూర్ మాజీ కార్పొరేటర్ గుండారపు శ్రీనివాస్ రెడ్డి నియోజకవర్గంలో ముఖ్య నేతలుగా ఉన్నారు.
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వకుంటే లక్ష్మారెడ్డి కాంగ్రెస్ లేదంటే బీజేపీలోకి వెళ్తారన్న వాదన కూడా ఆయనకు టికెట్ ఇవ్వడానికి కారణమని పార్టీ నేతలు చెబుతారు. దీంతో తక్కువ డ్యామేజ్ జరిగేలా పార్టీ నిర్ణయం తీసుకుందంటారు.
కాంగ్రెస్ పార్టీ నుంచి మందుమల పరమేశ్వర్ రెడ్డికి పార్టీ టికెట్ కేటాయించింది. ఈయన గతంలో రామంతపూర్ కార్పొరేటర్ గా పనిచేశారు. ప్రస్తుతం పరమేశ్వర్ రెడ్డి భార్య రజితా పరమేశ్వర్ రెడ్డి Uppal డివిజన్ కార్పొరేటర్ గా ఉన్నారు. రియల్ ఎస్టేట్ లో పెద్ద ఎత్తున సంపాదించిన ఈయన ఆర్థికంగా బలవంతుడు. రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. మాజీ మంత్రి రామ్రెడ్డి దామోదర్ రెడ్డికి ఈయన సమీప బంధువు, వివాదరహితుడు.
నియోజకవర్గంలోని ముఖ్య నేతలకు దూరంగా ఉంటూ తనకంటూ సొంత గ్రూప్ ఏర్పాటు చేసుకున్నారు. ఎన్నికల్లో గట్టి పోటీ ఇస్తారన్న ప్రచారమూ ఉంది. Uppal కాంగ్రెస్ పార్టీలో మూడు గ్రూపులున్నాయి. సీనియర్ నేతలు రగిడి లక్ష్మారెడ్డి, సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి, పరమేశ్వర్ రెడ్డి గ్రూపులు వేర్వేరుగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాయి.
ఇక మేకల శివారెడ్డి, బొజ్జ రాఘవేందర్ రెడ్డి, మేడల మల్లికార్జున గౌడ్, సుధాకర్ రెడ్డి, పూసల ప్రభాకర్ రెడ్డి ఇక్కడ నియోజకవర్గంలో ముఖ్యులు. బీజేపీ తరపున ఇక్కడ నుంచి మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ పోటీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ పొత్తు సమయంలో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. కేబుల్ బిజినెస్తో పాటుగా రియల్ ఎస్టేట్లోనూ పెట్టుబడులు పెట్టారు. ఆర్థికంగా అంతంత మాత్రమే. మొదటి నుంచి బీజేపీకి ఆ హార్డ్ కోర్ కార్యకర్తగా పనిచేయడమే కాకుండా పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ వచ్చాడు. Uppal పార్టీలో ముఖ్య నేతగా కొనసాగారు. అసెంబ్లీ నియోజకవర్గం మొత్తం అనుచరులున్నారు ఈయనకి. ఎవరైనా పార్టీలో ఎదుగుతుంటే వారిని తొక్కేస్తారన్న అపవాదును ఈయన మూటగట్టుకున్నారు. కానీ క్యాస్ట్ పాలిటిక్స్ మెయింటెనెన్స్ చేస్తారన్న ఫీలింగ్ నియోజకవర్గంలో ఉంది. పార్టీలో ముఖ్య నేత, మహిళా మోర్చా నాయకురాలు శిల్పారెడ్డి ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ తీరుపై బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డికి ఫిర్యాదు చేశారంటారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మీసాల చంద్రయ్య, హబ్సిగూడ కార్పొరేటర్ చేతన హరీష్, రామంతాపూర్ కార్పొరేటర్ బండారి శ్రావణి, నాచారం బీజేపీ నేత ఎంపల పద్మారెడ్డి, బీజేవైఎం నేతలు రేవెల్ల రాజు, చేవెళ్ల ప్రభాకర్ పార్టీ ముఖ్య నేతలుగా ఉన్నారు. ఇక మాజీ మంత్రి ఎంపీ దేవేందర్ గౌడ్ తనయుడు వీరేందర్ గౌడ్ Uppal నియోజకవర్గంలో బీజేపీ ముఖ్య నాయకుడిగా ఉన్నారు. ఆయన నియోజకవర్గంలో కీలక పాత్ర పోషించే సత్తా ఉన్న నేత కూడా.
హైదరాబాద్ రోజు రోజుకు విస్తరిస్తున్న నేపథ్యంలో ప్రతిష్టాత్మక Uppal నియోజకవర్గం ప్రాముఖ్యత సంపాదించుకుంటోంది. హైదరాబాద్ మెట్రో ఏర్పాటు తర్వాత Uppal నియోజకవర్గం ఇప్పుడు హైదరాబాద్ నడిబొడ్డుకు వచ్చిందా అన్న భావన కలుగుతోంది. నగరానికి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్లాలన్నా నలభై నిమిషాల్లో చేరుకునేలా మెట్రో ఏర్పాటు చేయడంతో Uppal హైదరాబాద్కు మకుటాయమానంగా మారింది. Uppal నియోజకవర్గంలో నాలుగు వందల ఏడు పోలింగ్ బూతులుండగా మొత్తం ఓటర్ల సంఖ్య ఐదు లక్షల పదివేల నూట ఎనభై ఏడు. నియోజకవర్గంలో తెలంగాణలోని వివిధ జిల్లాల నుంచి వచ్చిన వారితో పాటు ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి సెటిల్ అయిన వారు ఇక్కడ పెద్ద సంఖ్యలో ఉన్నారు. స్థానికులతో వీరి ఓట్లు కూడా గెలుపోటములపై ప్రభావం చూపెడతాయి. ఇక్కడ గౌడ్స్ పదకొండు శాతానికి పైగా ఉన్నారు, ముదిరాజులు పది శాతం వరకు ఉన్నారు, ఎస్సీ తొమ్మిది, ఎస్టీలు నాలుగు శాతం ఉండగా రెడ్డి ఓటర్లు ఐదు శాతానికి పైగా ఉన్నారు. Uppal నియోజకవర్గంలో కమ్మ ఓటర్లు సైతం గణనీయంగా ఉన్నారు. సుమారు ఎనిమిది శాతం మేర ఉన్నారు వారు.
ఇక్కడ యాదవులు ఎనిమిది శాతం, ముస్లింలు సైతం ఆరు శాతం ఉన్నారు. ఇక ఎంబీసీలు సైతం Uppal నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో ఉన్నారు. Uppal నియోజకవర్గంలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చి పలువురు జిల్లాలోని తెలంగాణ వాసులు ప్రముఖ పాత్ర పోషించే అవకాశం ఉంది.